M NEWS కి స్వాగతం. MANDAPETA మున్సిపల్ కార్యాలయంలో మున్సిపాలిటీకి చెందిన మున్సిపల్ షాపులు కాలపరిమితి పూర్తయి ఖాళీగా ఉన్న షాపులకు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, నాయకులు కర్రి పాపారాయుడు, రెడ్డి రాజుబాబు, ప్రజాప్రతినిధులు, మున్సిపల్ కమిషనర్ త్రిపర్ణ రామ్ కుమార్, మున్సిపల్ అధికారుల సమక్షంలో ఒక్కొక్క షాపుకి 14,000 రూపాయల చొప్పున ప్రభుత్వం నిర్ణయించిన ధరకు వేలం పాటలు నిర్వహించారు. ఈ వేలం పాటలో పాల్గొన్న వ్యాపారస్తులను ఉద్దేశించి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ మున్సిపల్ షాపుల వేలం పాటలో కేవలం వ్యాపారస్తులు మాత్రమే పాల్గొనాలని సూచించారు. వ్యాపారస్తులు కాని వారు వేలం పాటలో షాపులు దక్కించుకుని మరో వ్యాపారస్తులకు ఎక్కువ అద్దెకు ఇవ్వడం కుదరదని ఖరాఖండిగా చెప్పారు. కాలపరిమితి పూర్తయి అందులో వ్యాపారాలు చేసుకునే వారికే మొదటి ప్రయారిటీ ఉంటుందన్నారు. షాపు అద్దెలు కూడా వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా ఉన్నాయన్నారు. షాపులు వేలంపాట పాడుకున్న వారు మాత్రమే తమ వ్యాపారాలు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర నేతలు కర్రి పాపారాయుడు, రెడ్డి రాజుబాబు, వైసీపీ యువ నేతలు Thota Prithviraj, Choli Srikrishna, Mandapeta chamber of commerce అధ్యక్షులు కాళ్లకూరి నాగబాబు, పట్టణ YCP convener Mummidivarapu Bapiraju, BC corporation డైరెక్టర్లు Alikhan Baba, Meegada Srinu, council whip Pothamsetti Prasad, Junnuri Saibaba, Sirangi Srinivas, municipal commissioner Triparna Ram Kumar, పట్టణ ప్రముఖులు, మున్సిపల్ అధికారులు, వ్యాపారస్తులు పాల్గొన్నారు.
మంచి అనుకున్నా పర్లేదు, చెడ్డ అనుకున్నా పర్లేదు, కానీ వ్యాపారం చేసుకున్న వాళ్ళు పాడేసి వాళ్ళందరూ డిఫాల్టర్లు అయిపోయారు. తర్వాత కొంతమంది 20,000కి 25,000కి కాడు పాడుకుని కడకంటే కడుతున్నారు వాళ్ళు. కొంతమంది ఎందుకు వ్యాపారం చేసుకుని 10 రూపాయలు సంపాదించుకోవడం కోసం, కానీ ఈ షాపులు పాడేసి ఎవరికో సబ్లీజ్కి ఇచ్చి అటువంటి అనేటువంటి మాత్రం ఎంత మాత్రం మంచిది కాదు. ఎవరు కూడా ఎవరు పాడుకున్నా దాంట్లో వ్యాపారం చేసుకున్న వాళ్ళు పాడుకుంటే అది మంచి పరిణామం అవుతుంది. దయచేసి మీరు కొంతమంది సబ్లీజ్ కింద దానికోసమే షాపులు తీసుకుంటే మాత్రం ఇప్పుడు కమిషనర్ గారు ఇందాక చెప్పాడు ముందు, దాన్ని మాత్రం మీరు తప్పనిసరిగా అందరూ ఫాలో అవ్వాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.